నమస్తే, నేను మీ సతీష్. విషయం వీక్గా ఉన్నప్పుడే పబ్లిసిటీ పీక్స్లో ఉంటుంది అంటారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పరిస్థితి కూడా ఇదే విధంగా ఉంది అనేటువంటి ఒక చర్చ అయితే ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతూ ఉంది. దీనికి కారణం ఏమిటి అంటే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు దగ్గర పడతా ఉన్నాయి. మరి ఎన్నికలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి సిద్ధం అనేటువంటి ఒక నినాదం తీసుకుని ఎక్కడికక్కడ ప్రతి జిల్లాలో సభలు నిర్వహిస్తూ ఉన్నారు. అయితే ఆ సభలు నిర్వహించేటువంటి తీరు కానీ ఆ సభలకి ఏ విధంగా అయితే కనుక నిర్వహిస్తూ ఉన్నారో అవి నిత్యం అన్నిత్యం కూడా ప్రతి ఒక్క సభ కూడా విమర్శల పాలవుతున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే సహజంగా ఏదైనా ఒక రాజకీయ పార్టీ ఎన్నికలు దగ్గర పడుతున్నప్పుడు తమ ప్రచారంలో భాగంగా సభలు నిర్వహిస్తూ ఉంటారు. మరి ఆ సభలు నిర్వహించినప్పుడు ఆ పార్టీ అధినేతలు ఎవరైతే ఉంటారో వాళ్ళు వస్తే అక్కడ తమ పరిస్థితులు ఇంకొంచెం బెటర్ అవుతాయి, అంటే అవి వాళ్ళకి తమకి అనుకూలంగా మారతాయి అనేటువంటి ఒక భావనతోటి అక్కడ ఉండేటువంటి ఏ జిల్లాలో ఎక్కడున్నటువంటి నాయకుడైనా కూడా తమకి తమ తరఫున ప్రచారానికి తమ పార్టీ అధినేత వస్తే బాగుంటుంది అని ఆశిస్తూ ఉంటారు. అయితే మనం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో చూస్తే జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర నిర్వహించాడు. ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ఒక్కో సభ పెట్టుకుంటూ వచ్చాడు. అయితే ఇప్పుడు ఏంటి అంటే ఆయన ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్క నియోజకవర్గంలో సభలు నిర్వహించడం సాధ్యం కాదు కాబట్టి ఎక్కడికక్కడ జిల్లాల వారీగా ఒక సభను నిర్వహించుకుంటూ వెళ్తున్నారు. అయితే ఆ సభలు నిర్వహించినప్పుడు సాధారణంగా ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఏం చేస్తుంది, ఆ జిల్లాలో ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయి అంటే ఆ ఒక పార్లమెంట్ పరిధి ప్రస్తుతానికి ఒక నియోజకవర్గంగా అనుకుంటే ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. అదొక జిల్లాగా ఇప్పుడు విభజించారు కాబట్టి కొత్త జిల్లాలు ఇరవై ఆరు జిల్లాలు, ఒక్కొక్క జిల్లాకి ఏడు నియోజకవర్గాలు, అదొక పార్లమెంట్ నియోజకవర్గం కాబట్టి ఆ ఏడు నియోజకవర్గాల నాయకులు ప్లస్ పార్లమెంట్ అభ్యర్థి ఎవరైతే ఉంటాడో ఆ అభ్యర్థి, మొత్తం ఎనిమిది మంది నాయకులు. ఆ ఎనిమిది మంది నాయకుల్ని కూడా ఒక వేదిక మీదకి తెచ్చి ఆ పార్టీ అధినేత అంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు చేయాల్సిన పని ఏమిటి అంటే ఆ ఎనిమిది మందిని పెట్టుకుని సభ నిర్వహించాలి. అలాగే ఆ ఎనిమిది మంది అభ్యర్థులు కూడా ఏం చేస్తారు, మరి తమ అధినేత వచ్చాడు కాబట్టి వాళ్ళందరినీ గురించి కూడా ఎక్కడైనా ప్రస్తావిస్తాడు కాబట్టి వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల నుంచి జనాల్ని సమీకరించి తీసుకొస్తారు. అంటే జనాల్ని అంటే ఆ పార్టీ క్యాడర్ని, ఆ పార్టీ కార్యకర్తల్ని, అలాగే ఎవరైనా కూడా వాళ్ళ పట్ల సానుకూలంగా ఉంటే వచ్చేటువంటి ప్రజలు ఉంటే వాళ్ళని కూడా ఆ సభలకి తరలించడం అనేటువంటిది ఎన్నికల ప్రచార సభల్లో నిత్యం చూసేటువంటి జన సమీకరణ. ఎందుకు అంటే వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని గురించి తమ నాయకుడు ఏదైనా మాట్లాడితే అది క్యాడర్లో జోషును నింపుతుంది. జోషును నింపినప్పుడు రేపు ఎన్నికల్లో వాళ్ళు ఇంకాస్త ఉత్సాహంగా పనిచేస్తారు. అది రేపు ఎన్నికల సమయంలో ఓట్లు తమ వైపు ఆకర్షితులను, ఓటర్లను తమ వైపు ఆకర్షితులను చేసేందుకు ఉపయోగపడుతుంది అనేటువంటి ఆలోచన. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహిస్తున్నటువంటి సిద్ధం సభలు ఎలా ఉన్నాయి? ఇప్పుడు ఉదాహరణకి చూస్తే రేపు రాప్తాడు నియోజకవర్గం, అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గంలో siddham అంటూ ఒక సభను నిర్వహిస్తూ ఉన్నారు. ఆ సభని టార్గెట్లు పెట్టడం. టార్గెట్లు అంటే ఏం టార్గెట్లు? ఇదిగో రేపు ఆ రాప్తాడు నియోజకవర్గంలో మిలియన్ క్యాడర్ మీట్ అని పెడతారట. మిలియన్ క్యాడర్ మీట్ అంటే సహజంగా వచ్చేటువంటి అర్థం ఏమిటి? పది లక్షల మంది. మిలియన్ అంటే పది లక్షల మంది. పది లక్షల మంది ప్రజల్ని సమీకరించాలి. మరి అందులో క్యాడర్ ఏమిటి? క్యాడర్ అంటే పది లక్షల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి క్యాడర్ ఉన్నారా? ఎక్కడైనా పార్టీ జెండాలు మోయడానికి సహజంగా సాధారణంగా చూడండి, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి వెనకాతల జెండాలు పట్టుకుని మోసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఆ రోజున వాస్తవాన్ని ఒప్పుకోవాలి. కానీ ఈ రోజున ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి తమ సొంత పార్టీ కార్యకర్తలకి ఏం చేశాడు? మిలియన్ క్యాడర్ మీట్ అని పెడతా ఉన్నారు. మరి పది లక్షల మంది నిజంగా పార్టీ కార్యకర్తలు ఉంటే వాళ్ళకు ఓకే. ఆ పది లక్షల మంది ఒకవేళ ఉన్నారు అనే భ్రమలో జగన్మోహన్ రెడ్డి ఉన్నా ఆ పది లక్షల మంది ఎక్కడుంటారు? రాష్ట్రం మొత్తం కలిపి ఉంటారు. ఆ పది లక్షల మందిని రేపు రాప్తాడు నియోజకవర్గంలో అక్కడ నిర్వహించబోయేటువంటి siddham సభకి తరలించాలి అంటారు. అనంతపురం జిల్లాలో సభ పెడుతున్నాం. అనంతపురంలో ప్రచారం చేస్తూ అక్కడ ఆ జిల్లా నుంచి ఆ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి జనాల్ని తీసుకొచ్చి అక్కడ సభ నిర్వహిస్తే ఏదైనా ఉపయోగం. అంతేగాని ఎక్కడో శ్రీకాకుళం జిల్లా నుంచి, ఎక్కడో చిత్తూరు జిల్లా నుంచి, ఎక్కడో కుప్పం నుంచి, లేదంటే ఎక్కడో ఇంకో హిందూపురం నుంచి, ఎక్కడెక్కడి నుంచో జనాలందరినీ కూడా బస్సులు వేసేసి ఈ విధంగా వాళ్ళని తరలించేసి శ్రీకాకుళం జిల్లా, విశాఖపట్నం, విజయనగరం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, ఇలా ప్రతి ఒక్క జిల్లా నుంచి జనాల్ని బస్సులు ఎక్కిచ్చేసి బస్సుల్లో తరలించి అక్కడికి తీసుకొచ్చి పది లక్షల మందిని ఇదిగో మా సభకి తీసుకొచ్చాం, పది లక్షల మంది మా సభకు వచ్చారు అని చూపించి ఏం చెప్దామని, ఏం సందేశం ఇవ్వడానికి? అంటే మీకు బలం ఉందనా? అంటే వాస్తవానికైతే జగన్మోహన్ రెడ్డికి కూడా తెలుసు ఆయన సభలకి ఎవరు రావట్లేదు. వచ్చిన వాళ్ళు కూడా బలవంతంగా ఎక్కడైనా తీసుకొచ్చినా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం మొదలెట్టేటప్పటికే ఆ సభలు వదిలేసి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంకో పక్కన ప్రతిపక్షాలకు చూస్తే తెలుగుదేశం పార్టీ పార్టీ అధినేత చంద్రబాబు గారు రా కదలిరా అంటే తండోపతండాలుగా జనాలు వస్తూ ఉన్నారు. అలాగే నారా లోకేష్ గారు శంఖారావం అంటూ ఒక శంఖం పూరించారు. ఎక్కడా కూడా ఇసకేస్తే రాలనంత మంది జనాలు వచ్చేస్తూ ఉన్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారి వారాహి యాత్రలు చూసాం. ఆయన వారాహి యాత్ర వెళ్తూ ఉంటే జనాలు అలాగ బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ఈ రకంగా ప్రతిపక్షాలకు ఒకవైపు ప్రజాదరణ పెరిగిపోతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి సభలకేమో విలవిలబోతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే మొన్న సామాజిక సాధికార బస్సు యాత్ర చూసాం, అంతకుముందు ఇంకేవేవో కార్యక్రమాలు చేసినప్పుడు కూడా ప్రజల నుంచి స్పందన చూసాం. జగనన్నే మా నమ్మకం అని చెప్పేసని ఇంకోటని ఇంకోటని కార్యక్రమాలు చేపడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని ప్రజలు తరిమి కొట్టారు, వాళ్ళ వెన వెంటబడ్డారు వాళ్ళని.
ఈ రకమైనటువంటి పరిస్థితులన్నీ చూసాం. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు సభలు పెడతా ఉంటే ఆ సభల్లో నుంచి కూడా ప్రజలు పారిపోతున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. అదే సమయంలో వాలంటీర్లకు టార్గెట్లు పెట్టి, నా అక్కడ ఉండేటువంటి అధికారులకు టార్గెట్లు పెట్టి, ఈ ఇన్ని టార్గెట్లు పెట్టి జనాల్ని బలవంతంగా తీసుకొచ్చి కూర్చోబెడుతున్నా వాళ్ళు ఉండట్లేదు. ఈ పరిణామాలతోటి ఇవి కాకుండా రాజకీయ పరిణామాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక రాజకీయ సంక్షోభం వచ్చింది. ఎక్కడ సొంత పార్టీలో నాయకులే ఆయన నమ్మకుండా ఆయన వదిలేసి వెళ్ళిపోతా ఉన్నారు. కనీసం టికెట్ ఇస్తాం పోటీ చేయండి అంటే నువ్వొద్దు, నీ టికెట్ వద్దు మహాప్రభు అని చెప్పి దండం పెట్టి పార్టీ నాయకులంతా బయటకు వెళ్ళిపోతూ ఉన్నారు. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి రాజకీయం ఇక సమాధి కాబోతా ఉంది అనేటువంటిది ఆయనకి అర్థమైపోయింది. అయినా కూడా ప్రజల్ని మభ్యపెట్టాలి, ఎలాగో అలాగా వాళ్ళని మసిపూసి మారేడుకాయ చేసినట్లుగా ఇదిగో మిలియన్ క్యాడర్ మీట్ అని పెడితే పది లక్షల మంది వచ్చారు నా సభలకి అని చెప్పేసి అని చూపించుకుని, ఇంతమంది ప్రజాదరణ నాకుంది, నాకు ఓట్లు పడిపోతాయని చెప్పేసి అని నమ్మబలికి ఎలాగైనా సరే మళ్ళీ ఓట్లు వేయించుకోవాలి అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచన. కానీ నమ్మేటువంటి పరిస్థితి ఉందా? ఈ సభలు పెట్టి పైపై చింకోటు చేస్తూ ఉంటాడు జగన్మోహన్ రెడ్డి. ఏంటి అంటే మనం ఫ్యాషన్ టీవీ అని ఇదివరకు ఏదో ఛానల్లోను వీటిలోనూ ఫ్యాషన్ డిజైనర్లు బట్టలు కుట్టిన దానికి ర్యాంప్ వాకులు చేస్తూ ఉంటారు ఆడోళ్ళు, అరాకొర బట్టలు వేసుకుని ర్యాంప్ వాకులు చేస్తారు. అదేంటో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి సిద్ధమా అని చెప్పేసి అని ఒక సభ పెడతాడు. ఆ సభలో నుంచి నినాదాన్ని గట్టిగా అరుస్తుంటాడు ఆ కీచు గొంతు వేసుకుని. అది అరిచి ఆయన వచ్చి ర్యాంప్ వాక్ చేస్తాడు. ఏదో ఆడోళ్ళు మోడల్స్ ర్యాంప్ వాక్ చేస్తారే, ఈయన వచ్చి మోడల్ లాగా ర్యాంప్ వాక్ చేస్తాడు. ఆ ర్యాంప్ వాక్ చేయడం ఏంటో ఎవరికీ అర్థం కావట్లేదు. ఈ ర్యాంప్ వాక్ చేస్తూ మళ్ళీ మైక్ పట్టుకుని ఆ మైక్లోంచి ఆ కీచు గొంతు ఇందాక చెప్పినట్టుగానే సిద్ధమా సిద్ధమా అని చెప్పేసి ఒకటికి నాలుగు సార్లు అరుస్తూ ఉంటాడు. ఎందుకు అరుస్తాడో కూడా అక్కడ ఉన్న ప్రజలకు ఎవరికి ఏం అర్థం కావట్లేదు. కాకపోతే ఈ మధ్యలో ఏంటి అంటే పేటీఎం బ్యాచ్ కొంతమంది ఉంటారు కదా, వంద రూపాయలు యాభై రూపాయలు ఇచ్చి తీసుకొస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు మాత్రం ఈయన ఇదేంటి జే బ్రాండ్ మద్యం ఉంది కదా, ఆ జే బ్రాండ్ మద్యం దాగి కొంచెం పిచ్చి పిచ్చిగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు అరుస్తూ ఉంటారు, గోల చేస్తూ ఉంటారు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఈ రకంగా పది లక్షల మందిని తీసుకొచ్చి వాళ్ళందరితోటి అరుపులు అరిపిస్తూ వాళ్ళకు అరిచినందుకు వంద రూపాయలు యాభై రూపాయలు అని చెప్పేసి అని వాళ్ళు అరిచిన దానికి గ్రేడింగ్స్ పెట్టి వాళ్ళకి డబ్బులు ఇస్తూ ఇలా ప్రచారాలు చేసుకుంటూ ప్రజల్ని మోసం చేయాలి అనేటువంటి ప్రయత్నం ఒకటి. అదీగాక ఇప్పటికే ఆయనకి ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో పార్టీ అభ్యర్థులు ఎవరు దొరకట్లేదు ఆయన తరఫున పోటీ చేయడానికి. అందుకని చెప్పేసి పక్క రాష్ట్రాల నుంచి అభ్యర్థుల్ని డంప్ చేసుకుంటా ఉన్నాడు. ఉదాహరణకు చూస్తే హిందూపురం ఎంపీ క్యాండిడేట్గా ఎక్కడో కర్ణాటకలో ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకురాలు ఆవిడ్ని అక్కడి నుంచి తీసుకొచ్చారు. ఏదైతే ఈయన అక్రమాస్తుల కేసులకు సంబంధించి ఈయన క్రైమ్లో భాగస్వాములు ఉంటారు కదా, ఆ భాగస్వాముల కుటుంబ సభ్యులను తీసుకొచ్చి ఇక్కడ పోటీలకు పెడతా ఉన్నాడు. నాయకుల్ని డంప్ చేసుకుంటా ఉన్నాడు అంటే పోనీ ఈయనకు అభ్యర్థులు దొరకట్లేదులే అనుకోవచ్చు. ఈయన సభలకు కూడా జనాలు ఆంధ్ర రాష్ట్రంలో రావట్లేదని చెప్పి కర్ణాటక నుంచి, బెంగళూరు నుంచి, చెన్నై నుంచి, అక్కడి నుంచి బస్సులు పెట్టి అక్కడి నుంచి జనాల్ని తీసుకొస్తా ఉన్నారు. మరి ఇంత దుర్మార్గంగా, ఇంత మరి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లోకి జగన్మోహన్ రెడ్డి రావటం, ఈ రకంగా ప్రచారాలు చేసుకుని, ఈ రకంగా ఒక చిల్లర రాజకీయాలు చేస్తూ ఈ పబ్లిసిటీ తోటి మళ్ళీ ఓట్లు దండుకోవటం, ఇదొక కొత్త టెక్నిక్ అన్నమాట జగన్మోహన్ రెడ్డి వాడుతుంది. అయితే ఇక్కడ ప్రధానంగా వస్తున్నటువంటి ప్రశ్నలు ఏమిటి అంటే, అసలు ఈ siddham అనేటువంటి సభ పెట్టి ఏం సందేశం ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి? సహజంగా ఎవరైనా కూడా ఐదేళ్లు పరిపాలన చేసినటువంటి వాళ్ళు మళ్ళీ ఓట్లు అడగడానికి ప్రజల దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏం అడుగుతారు? ఇదిగో ఈ ఐదేళ్లు నేను ఈ విధంగా సంక్షేమాన్ని అందించాను, ఈ విధంగా అభివృద్ధిని చేశాను, ఈ విధంగా ప్రజారంజకమైనటువంటి పాలనను అందించాను, కాబట్టి మీరు నాకు ఓట్లు వేయండి, నేను మళ్ళీ అధికారంలోకి వస్తే మీకు ఇంకా నేను మెరుగైనటువంటి పథకాలు ఇదిగో ఈ విధంగా మళ్ళీ కొత్త పథకాల్ని తీసుకొస్తాను, మీకు ఇవి అంద ఇవన్నీ కూడా నేను మళ్ళీ అందజేస్తాను అని చెప్పేసి అని ఒక భరోసా కల్పించాలి. ఏదైతే మనం చేసిన పరిపాలన, మనం అందించిన సంక్షేమం ఉందో దాని గురించి చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి ఇవి ఎక్కడైనా చెప్తాడా? ఇవేమీ చెప్పడు. ఏం చెప్తాడు? నేను మీకోసం నూట ఇరవై నాలుగు సార్లు బటన్ నొక్కాను కాబట్టి మీరు నా కోసం రేపు ఎన్నికల్లో రెండు సార్లు బటన్ నొక్కండి అంట. ఎస్, ప్రజలు సిద్ధంగానే ఉన్నారు, రెండు సార్లు బటన్ నొక్కడానికి సిద్ధంగా ఉన్నారు, నీ పార్టీ పీక నొక్కడానికి కూడా సిద్ధంగానే ఉన్నారు, దాన్ని ఎవరూ కాదనట్లేదు. అయితే నువ్వు చేసిన పరిపాలన, నువ్వు చేసిన సంక్షేమం కళ్ళ ముందు ప్రజలకు కనిపిస్తూ ఉంది కదా. కానీ నేను ఇదిగో ఫలానా సంక్షేమం చేశా, ఇప్పుడు ఏది మాట్లాడినా నూట ఇరవై నాలుగు సార్లు బటన్ నొక్కాను అని జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నాడు. నూట ఇరవై నాలుగు సార్లు నువ్వు బటన్ నొక్కి సంక్షేమాన్ని అందించా అంటున్నావు. ఎన్నో లక్షల మంది ఆడపడుచులకి, అక్క చెల్లెమ్మలకి, అక్క చెల్లెమ్మలు కాదు అక్క చెల్లెమ్మలకి, ఆ అక్క చెల్లెమ్మలకి నువ్వు అందించావు కదా సంక్షేమం. పోనీ ఇన్ని లక్షల మంది అక్క చెల్లెమ్మలకి నువ్వు సంక్షేమం పేరుతోటి ఇన్ని వేల కోట్ల రూపాయలు ఇచ్చా అంటున్నావు కదా. నువ్వు అందించిన ఈ సంక్షేమం ద్వారా అన్ని లక్షల మందిలో ఇన్ని వేల మంది, ఇన్ని వేలు వద్దులే, ఒక వెయ్యి మంది, వెయ్యి మందిని తీసుకురా, వెయ్యి మంది కూడా వద్దు, ఐదు వందల మంది, ఐదు వందలు కూడా వద్దు, నీ స్థాయికి తగ్గట్టుగానే మాట్లాడుకుందాం. ఒక వంద మందిని, చిచ్చి వంద మంది కూడా ఈ జగన్మోహన్ రెడ్డి స్థాయిని పెంచేసినట్టు అయిపోతుంది. కానీ ఒక పది మంది జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి సంక్షేమం ద్వారా ఒక పది మంది ఎవరైనా కూడా వాళ్ళ జీవన ప్రమాణాలు మారినాయి, మెరుగైనాయి, ఇదిగో ఈ సంక్షేమ పథకం జగన్మోహన్ రెడ్డి మాకు ఇవ్వడం వల్ల మా బతుకుల్లో మాకు కొత్త వెలుగులు వచ్చినాయి, మేము గతంలో రిక్షా ఎక్కి వెళ్ళేవాళ్ళం, అలాంటిది జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకం ఇవ్వడం వల్ల ఆ పథకాన్ని మేము ఉపయోగించుకుని ఆ పథకం ద్వారా మేము ఇంత లబ్ధి పొందాము, మేము ఇంత అభివృద్ధి చెందాము, మా జీవితం ఇంత మెరుగైంది, కాబట్టి ఇవాళ నేను సొంత సైకిల్ కొనుక్కున్నాను, లేదా ఓ స్కూటర్ కొనుక్కున్నాను, నా కుటుంబాన్ని నేను నా సొంత బండి మీద తీసుకెళ్ళగలుగుతున్నాను అనే స్థాయిలో ఎవరి జీవన ప్రమాణాలైనా జగన్మోహన్ రెడ్డి మెరుగుపరిచాడా? మరి ఇన్ని రెండు లక్షల నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు సంక్షేమం అందించాను అని చెప్పేసి అని చెప్తా ఉన్నాడు కదా. ఆ సంక్షేమం ద్వారా ఒక పది మంది వాళ్ళ జీవన ప్రమాణాలు మారినాయని చెప్పి వాళ్ళని తీసుకొచ్చి ఆ siddham సభలో నుంచోబెట్టి జగన్మోహన్ రెడ్డి చూపించే ధైర్యం ఉందా?
అది లేదు, ఆ పని చెయ్యడు. ఏమైనా అంటే గతంలో ఇదే బడ్జెట్ వాళ్ళు ఇవ్వలేదు, నేను ఇచ్చాను, నువ్వు ఇచ్చినందువల్ల ఊడబొడిచింది ఏముంది, అక్కడ ఊడపీకింది ఏముంది? ఇది ప్రజలు అడుగుతా ఉన్నారు. అదీ కాక రేపు నేను మళ్ళీ అధికారంలోకి వస్తే వాళ్ళకి మళ్ళీ మీ అందరికీ నేను కొత్త పథకాలు, ఇప్పుడు వరకు ఇస్తున్న సంక్షేమ పథకాలతో పాటు ఇదిగో ఇంకా ఈ కొత్త పథకాలు ఇవ్వబోతున్నాను, ఇలాగ మీకోసం ఆలోచన చేస్తున్నాను, మీకోసం ఇంత కృషి చేస్తాను అని చెప్పాలి కదా. అవి ఎక్కడైనా చెప్తున్నాడా? అవేం చెప్పట్లేదు. నేను మీకు బటన్ నొక్కాను కాబట్టి మీరు చచ్చినట్టు నాకు రెండుసార్లు బటన్ నొక్కి నాకు ఓట్లు వేయండి అని అడుక్కుంటా ఉన్నాడు. నువ్వు ఏం చేశావని? అభివృద్ధి చేశావా? సంక్షేమం పేరుతోటి ప్రజల జీవన ప్రమాణాలు పెంచావా? ఏం పెంచావని చెప్పేసని నీకు మళ్ళీ రెండుసార్లు బటన్ నొక్కి ఓటేయాలి. ఇది ప్రజలు చేస్తున్నటువంటి ఆలోచన. అదే సమయంలో ఈ వేదికలను ఉపయోగించుకుని ప్రతిపక్షాల్ని తిడతా ఉంటాడు. ప్రతిపక్షాల్ని తిట్టడం కూడా ఏ విధంగా తిడతా ఉంటాడు? తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు గారిని, లోకేష్ గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని దత్తపుత్రుడు అంటూ ఉంటాడు. అలాగే ఏబిఎన్, ఆంధ్రజ్యోతి, ఈనాడు రామోజీరావు గారు, అలాగే టీవీ ఫైవ్ ఇంకో ఛానలు, ఇవన్నీ కూడా దుష్ట చతుష్టయం అంటూ ఉంటారు. వాళ్ళకి ఇలాగా నాకు స్టార్ క్యాంపెయినర్లు ఎవరు లేరు, నేను మిమ్మల్నే నమ్ముకున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఈయన సభలు పెట్టుకుని ఈయన ఏం ఏడ్చాడు, ఈయనేం ఊడబొడిచాడు, ఈయనేం ప్రజలకు చేశాడు, లేదా ప్రజలకు చేసిన మంచి ఏంటి, మోసం ఏమిటి, ఇవి చెప్పుకోకుండా నాకెవరూ లేరు, నాకెవరూ లేరు, వాళ్ళకి స్టార్ క్యాంపెయినర్లు ఉన్నారు, అవి ఉన్నారు, ఇవి ఉన్నారు అని చెప్పి నీ సభలో నీ పార్టీ గురించి, నీ రాజకీయం గురించి చెప్పుకోకుండా నువ్వు ఎంతకీ వాళ్ళ గురించే నువ్వు ఇక్కడ మాట్లాడుతూ ఉంటే వాళ్ళకి నువ్వే స్టార్ క్యాంపెయినర్ అవుతున్నావు కదా. ఆ చిన్న లాజిక్ మర్చిపోవడం ఏంటి జగన్మోహన్ రెడ్డి అని ఈ రోజున ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. నాకెవరు లేరు, నాకెవరు లేరు, మొత్తం వాళ్ళకే ఉన్నారని వాళ్ళ గురించి కూడా ఈయనే చెప్తా ఉంటాడు. ఈ వాళ్ళకు కూడా ఈయనే పబ్లిసిటీ చేస్తున్నాడు. ఆఖరికి వాళ్ళ పథకాల్ని కూడా ఈయనే ప్రమోట్ చేస్తాడు. ఇదిగో నేను సంక్షేమ పథకాలు ఇస్తే కాదంటున్నారు వాళ్ళు, ఇదిగో ఈ సంక్షేమ పథకాలు ఇస్తా అంటున్నారు, బాబు సూపర్ సిక్స్ అంటున్నారు, ఇంకో పథకం అంటున్నారు, ఇంకో పథకం అంటున్నారు అని చెప్పి వాళ్ళ పథకాలని కూడా నువ్వే ప్రమోట్ చేస్తున్నావు. ఇంకేంటి వాళ్ళకి ఇంకా వేరే ప్రమోషన్స్ ఏముంది, నువ్వే చేస్తూ ఉంటే మళ్ళీ వాళ్ళ మీద పడే ఆడవటం. ఈ రోజున వాళ్ళకి ఆ అంశాన్ని పక్కకు పెడితే ఇంకొకటి, ఈరోజు నా కుటుంబంలో చీలికలు తెచ్చారు, నేను తండ్రి లేని కుర్రాడిని అని రెండు వేల పంతొమ్మిది వరకు కూడా చెప్పుకుంటూ తిరిగాడు. ఇప్పుడేమో అదేదో గుంటూరు కారం సినిమా స్టోరీ లాగా నన్ను తల్లి కూడా వదిలేసింది అని చెప్పేసి అని ఈ కొత్త స్టోరీ మొదలుపెట్టాడు. నా కుటుంబంలో చీలికలు తెచ్చారు, నేను తండ్రి లేని కుర్రోడిని, తల్లి వదిలేసిన కుర్రోడిని. ఎవరు వదిలేశారు, ఎవరు వదిలించుకున్నారు? నువ్వు చేసుకుందే కదా, స్వయంకృతాపరాధం కదా. ఇది ప్రజలకు అర్థం కాదనుకుంటే ఎట్లా? ఈరోజు నీ చెల్లెలే కదా కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి వచ్చి నువ్వు చేసిన మోసాన్ని ఈ ఐదేళ్లలో ప్రజల్ని నమ్మించి ఓట్లు వేయించుకుని నువ్వు ఏ విధంగా ప్రజల్ని మోసం చేసావని బట్టలు ఊడదీసి నడి రోడ్లో నుంచోబెడుతుంది కదా, జంక్షన్లో నుంచోబెడుతుంది కదా నీ చెల్లెలే. నీ చెల్లెల్ని కూడా అరే కనీసం మన ఇంట్లో చుట్టాలు ఎవరైనా కూడా మన తోబుట్టువునో మన తల్లినో మన తండ్రినో ఒక మాట అంటే అరికాల మంట నెత్తికెక్కి మన బంధువులను కూడా చూడకుండా వాళ్ళతో గొడవకి వెళ్ళిపోతాం. అలాంటిది నీ చెల్లెల్ని, నీ తల్లిని కూడా అవమానించే విధంగా అసలు వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురే నా షర్మిల అని నీ పార్టీ నాయకులు, నీ సోషల్ మీడియా అంటా ఉంటే నీ తల్లిని అవమానించినట్లే కదా, నీ తల్లిని అనుమానిస్తున్నట్లే కదా, అంటే నీ పుట్టుకను కూడా అనుమానిస్తున్నట్లే వస్తుంది కదా. మరి ఇంత స్థాయిలో ఈరోజు నీ చెల్లిని అవమానిస్తూ ఉంటే ఒక్క మాట, అరే నా తోబుట్టువు రాజకీయంగా ప్రత్యర్థి అయితే అయ్యి ఉండొచ్చు కానీ నా చెల్లిని ఇలాగ అనకూడదు అని విలువలున్న మనిషి ఎవడైనా కూడా, అంటే ఆ కడుపుకు అన్నం తినేవాడు ఎవడైనా కూడా ఆ విధంగా మాట్లాడతాడు. ఏ రోజు నువ్వు స్పందించకపోవడం మాత్రం నిన్ను మనిషి అంటుందా, నీకు విలువలు విశ్వసనీయత ఉన్నాయంటాయా అని ఈ రోజున ప్రశ్నలు, ఇలాంటి ప్రశ్నలు ప్రజల నుంచి ఉత్పన్నమవుతూ ఉన్నాయి. అదే సమయంలో చూస్తే మాట్లాడితే నీ చెల్లెలు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిందనే నువ్వు ఏడుస్తున్నావు. ఆ తిట్టేదేదో నేరుగా కాంగ్రెస్ పార్టీని తిట్టచ్చుగా. ఆ రోజున చెప్పావా నీ తండ్రి చావుకి కాంగ్రెస్ పార్టీయే కారణమని చెప్పావు కదా. ఈ రోజున చెప్పు, ఎస్ సోనియా గాంధీ కుట్ర పని నా తండ్రిని చంపించిందని చెప్పు. రాహుల్ గాంధీకి సమర్థత లేదు కాబట్టి ఒక అసమర్థుని ప్రధానమంత్రిని చెయ్యాలి అని చెప్పి సోనియా గాంధీ కుట్రలు పన్నింది, అందులో భాగంగా నా తండ్రిని చంపించింది, రాష్ట్రాన్ని అందుకే విడగొట్టింది అని కాంగ్రెస్ పార్టీ నేరుగా విమర్శించే దమ్ము ధైర్యం నీకుందా? ఆ పని చెయ్యవు, నీ చెల్లెని తిడతావు, నీ చెల్లెని తిట్టిస్తావు, వ్యక్తిత్వ హన్నానికి పాల్పడతావు. ఇది రాజకీయమా? ఇదేం సిగ్గుమాలిన రాజకీయం? కాంగ్రెస్ పార్టీని, సోనియా గాంధీని, రాహుల్ గాంధీని, ప్రియాంక గాంధీని వాళ్ళని నేరుగా నువ్వు విమర్శించు, వాళ్ళని తిట్టు, నీకు దమ్ము ధైర్యం ఉంటే. అవి చేయవు. ఇంకో పక్కన భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీతో నేనేం అంటకాగడం లేదు, నాకేమీ వాళ్ళతోటి ఎలాంటి పొత్తులు లేవు, ఏమీ లేవు, పొత్తుల కోసం వెంపర్లాడుతుందంతా కూడా తెలుగుదేశం జనసేనలు అని ప్రతిపక్షాల మీద బురద జల్లుతూ ఉన్నావు. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇదిగో మోడీ ప్రత్యేక హోదా ఇస్తా అన్నాడు, ఇవ్వలేదు, మోడీని తిట్టు. ఇదిగో పోలవరానికి నిధులు ఇస్తా అన్నాడు మోడీ, ఇవ్వలేదు, మోడీని తిట్టు. అమిత్ షా ఉన్నాడు, మొన్న వచ్చాడు, ఆంధ్రప్రదేశ్ గంజాయికి అడ్డాగా మారింది అని చెప్పేసి అని కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉంటూ నీ రాష్ట్రానికి వచ్చి, నువ్వు పరిపాలన సాగిస్తున్న రాష్ట్రానికి వచ్చి ఆరోపించాడు కదా. ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు కరువైపోయినాయి అని చెప్పి స్వయాన కేంద్ర హోంశాఖ మంత్రి అన్నాడు కదా. అమిత్ షాని తిట్టు. నీకు దమ్ము ధైర్యం ఉన్నట్లయితే నువ్వు వాళ్ళని తిట్టు. విభజన హామీలు నెరవేర్చలేదని, మనకి రావాల్సిన ఆర్థిక ప్రయోజనాలు మనకి ఇవ్వలేదని చెప్పి, పోలవరానికి నిధులు ఇవ్వలేదని, ప్రత్యేక హోదా ఇవ్వలేదని చెప్పి, స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ పేరుతోటి మోసం చేస్తున్నారు, వాటిని లాక్కెళ్ళిపోయే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి, ఈ విధంగా ఇన్ని మోసాలు చేస్తున్నారు అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ నాయకులు తిట్టచ్చు కదా. వాళ్ళు ఎవరిని తిట్టాడు జగన్మోహన్ రెడ్డి? ఎవరిని తిడతాడు? తెలుగుదేశం పార్టీని, జనసేన పార్టీని, వైఎస్ షర్మిల సొంత చెల్లెలని కూడా చూడకుండా షర్మిలని, వీళ్ళని తిట్టుకుంటూ మళ్ళీ నేను తండ్రి లేని పిల్లాడిని, నన్ను తెల్లదిలేసి వెళ్ళిపోయింది, నేను ఒంటరోండి, నాకు స్టార్ క్యాంపెయినర్ లేరు, నేను మిమ్మల్నే నమ్ముకున్నాను, మరి ఇలాంటి దుష్ట చతుష్టయంతో యుద్ధం చేయడానికి అని చెప్పి మళ్ళీ అక్కడ ఒక కీచుగొంతు వస్తుంది, సిద్ధమా అని అరుస్తూ ఉంటాడు. ఏంటో ఆ సిద్ధమా దేనికో అర్థం కాదు. ఈ రకంగా అరుస్తూ ఈ రకమైనటువంటి పబ్లిసిటీలు చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఎన్నికల్లో గట్టెక్కాలి అని చెప్పేసి అని ప్రయత్నాలు చేస్తున్నాడు. మరి ప్రజలు విశ్వసించేటువంటి పరిస్థితులు ఉంటాయా? ఎక్కడైనా కూడా జగన్మోహన్ రెడ్డిని నమ్మేటువంటి పరిస్థితులు ఉన్నాయా? అందుకే ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ప్రజలు కూడా ఇదే చర్చించుకుంటా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి సిద్ధం అని చెప్పేసి అని పది లక్షల మందిని సమీకరించాలి, ఈ సభల్లో నాకు ఇంత బలం ఉందని చూపించుకోవాలి అని చెప్పేసి అని ఈ రకంగా సభలు పెడతా ఉంటే విషయం వీక్గా ఉంది జగన్మోహన్ రెడ్డి దగ్గర, కాబట్టే పబ్లిసిటీని ఈ విధంగా పీక్స్లోకి పెట్టుకుంటున్నాడు అని చెప్పేసి అని ప్రజలు కూడా చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.